Hi, welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని మొక్కలు చూపిస్తాను. ఇది సెంటు మల్లె పువ్వులు. మల్లె పువ్వుల్లో ఇది ఒక వెరైటీ ఉందని చాలామందికి తెలియదు. దీని వాసన మల్లెపువ్వు కన్నా చాలా ఎక్కువగా వస్తుంది. ఒక బొకేలా పూస్తాయి ఈ పువ్వులు అనేవి. పల్లెటూరుల్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ మధ్యన ఇవి చాలా రేర్గా కనిపిస్తున్నాయి. ఇవి గుత్తులు గుత్తులుగా బొకేలా పూస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి Adenium plant. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర అయితే పింక్ కలర్ ఉంది. ఈ మొక్క వేసి ఒక సిక్స్ ఇయర్స్ వరకు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటికీ ఇంకా అలానే ఉంది. పువ్వులు అనేవి పింకిష్ అండ్ వైట్ కలర్లో చాలా అందంగా ఉంటాయి. దీన్ని పెంచడం కూడా చాలా ఈజీ. మనం ఎక్కువ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. గోళాల్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. బయటన అందంగా వేసుకోవడానికి కూడా బాగుంటుంది మొక్క. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.